ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే లేచి లేవగానే ప్రార్థనతో ఆ ఉదయాన్ని ప్రారంభించినప్పుడు ఆ దినం అంతా నీకు అన్ని విషయాల్లో విజయం కలిగిస్తాడు. వెళ్ళు మార్గములు సరళం చేస్తాడు. నీ జీవితాంతం నీకు కృప చూపించే దేవుడు నీకు ముందుగా ఉంటాడు. ఇప్పుడు ఉదయకాలమే మోకరించి, ప్రభువా నాకు తోడుగా ఉండవా, నన్ను నడిపించవా అని ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా నీ ఎడల కృప చూపే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఉదయకాలం ఆరాధన కదా, ఆదివారపు ఆరాధన సిద్ధపడుచున్నారా? కుటుంబం అంతా కలిసి దేవుని సేవలో ఆయన కనిపించండి. ఆయన కనిపిస్తే నీ ఆశీర్వాదం రెట్టింపుగా, మీ దీవెనలు రెట్టింపుగా, అధికమైన కృపచేత మిమ్మల్ని నింపుతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తన నూట ముప్పై నాలుగో అధ్యాయం రెండవ వచనం, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. మీ కుటుంబం అంతా కలిసి పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి ఆరాధించినప్పుడు, కుటుంబం అంతా ఆయన మీరు కనిపించినప్పుడు, మీ జీవితంలో ఏ ఒడిదుడుకులున్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా మీ అన్ని బంధకాల నుంచి విడిపించే దేవుడు. చూడండి, మనకు ఆరాధనలో ఉన్న శక్తి మనం తెలిస్తే మన ఇంట్లో ఉండం. ఆరాధనలో ఉన్న ప్రభావం నీకు తెలిస్తే అసలు ఇంట్లో మీరు ఏ పని పెట్టుకోరు. ఆరాధనలో ఉన్న ప్రత్యేకమైన అభిషేకం మీకు తెలిస్తే అసలు ఆ రోజు ఎక్కడికి వెళ్ళరు. మీరంతా కలిసి దేవుని సన్నిధిలో ఉంటారు. ఏది? ఆరాధనలో ఉన్న ప్రత్యేకమైనది ఏంటంటే పరిశుద్ధాత్మ ప్రభావం. చూడండి, పౌలు సీలలు జైల్లో కూర్చొని ఆరాధించారు. అక్కడ కూర్చొని వాళ్ళ చేతులు కట్టేశారు, కాళ్ళు కట్టేశారు. మరి వాళ్ళకి ఆరాధించడానికి అసలు ఏమీ లేదు. కానీ ఆ ఉన్న నోటితోనే బహుగా స్తుతించినప్పుడు, బహుగా కీర్తనలు పాడినప్పుడు, బహుగా ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులే అదిరిపోయాయి. అందరి చేతులకున్న సంకెళ్ళు తెగిపోయాయి. మరి నువ్వు దేవుని సన్నిధికొచ్చి కుటుంబం అంతా కలిసి ఆరాధించినప్పుడు నీ మీదున్న శ్రమ, నీ మీదున్న దుఃఖం, నీ మీదున్న ప్రతి బంధకాలు ఆయన తెంచడా అండి? తప్పకుండా తెగిపోతాయి అంతే. నువ్వు తెంచు ప్రభు అనాల్సిన అవసరం లేదు. ఆయన స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు నీ ఎడల అధికమైన కృప చూపే దేవుడు. అక్కడ ఇద్దరు కలిసి ఆరాధించినప్పుడు, ఇద్దరు కలిసి స్తుతించినప్పుడు, ఇద్దరు కలిసి ప్రార్థించినప్పుడు అక్కడున్న ఖైదీల సంఖ్యలన్నీ తెగిపోగలింది. నీ కుటుంబంలో బంధకాలు తెంచడా? నీ కుటుంబంలో కరువును తీసేయడా? నీ కుటుంబంలో ఇబ్బందిని తొలగించడా? ఈరోజు అది తెలియకనే చాలా మంది ఆదివారం ఆరాధనకు రాక ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఈరోజు ప్రభు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. ఆదివారపు ఆరాధనలో ఉన్న ప్రత్యేక అభిషేకం నీ ఇంటిని, నీ ఇంట్లో ఉన్న ప్రతి సాతాను బంధకాలను తెంచేస్తుంది.
నీ ఇంట్లో ఉన్న కరువును తొలగిస్తుంది, నీ ఇంట్లో ఉన్న ఇబ్బందిని తొలగిస్తుంది. నువ్వు ఇంట్లో ఏ దానికైతే భయపడుతున్నావో అది పారదోలేలా చేసేది ఆదివారపు ఆరాధన. ఈరోజు ఇంట్లో కూర్చో, ఎక్కడో పనుందని వెళ్ళకు. ఖచ్చితంగా ఆ రోజు అన్ని పనులు మానుకొని దేవుని సన్నిధికి వచ్చి నీ కుటుంబం అంతా కలిసి పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి ఆరాధించండి. నీకున్న భయాలన్నీ తొలగించి, నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగించి, నీకున్న బంధకాలన్నీ, గొలుసులన్నీ తెంపేసి నీ కుటుంబాన్ని దీవించేది, నీ కుటుంబాన్ని ఉన్నత స్థలంలోకి ఎక్కించేది, నీ కుటుంబంలో అన్ని విషయాల్లో దీవెన పంపించేది. కాబట్టి దీవెన కావాలంటే, ఆశీర్వాదం కావాలంటే, బంధకాలన్నీ తెగిపోవాలంటే కుటుంబం అంతా కలిసి పరిశుద్ధ స్థలం వైపు చేతులెత్తి ఆరాధించండి. ప్రభు అన్ని విషయాల్లో నీ ఇంటిని కాపాడుతాడు, నిన్ను కాపాడుతాడు, నీ పిల్లల్ని కాపాడుతాడు. నీ జీవితంలో ఎన్నడూ చూడని ఆనందాన్ని ప్రభు నీకే ఇస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడానికి స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి రావాలనైనా చేతులెత్తి నిన్ను ఆరాధించాలి, నిన్ను స్తుతించాలి. స్తుతి ఆరాధనలో ఉన్న శక్తి ఎవరైతే తెలుసుకుంటారో తప్పకుండా కుటుంబం అంతా కలిసి వస్తారు. జైల్లో ఆరాధించిన ఆరాధన అద్భుతమైన బంధకాలన్నీ తెంచేసింది. ప్రతి ఆరాధన ప్రతి కుటుంబంలో బంధకాలన్నీ తెంచేది ప్రభు. అట్టి కృప ప్రతి వారికి దయచేయమని, ఆరాధనకు ప్రతి వారిని నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.